ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైతు భరోసా పైన. సో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి రైతులందరికీ. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఆరు వేల రూపాయలు అనేది ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది కదా. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో ఏదైతే రైతు బంధు అనేది ప్రభుత్వం ఎకరానికి ఐదు వేల రూపాయలు రెండు విడతల్లో వచ్చేసి పంట వేయక ముందు ఒక రోజుకు ఒక ఎకరం లాగా నెలలోపు కంప్లీట్ చేసేవారు. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఆ రైతు బంధు అనేది ఎలాంటి రూల్స్ అనేది విధించకుండా సంవత్సరంలో సీజన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే రెండో సంవత్సరం నుంచి అసలు రైతు భరోసా అనేది డబ్బులు అనేది నిధులు అనేది విడుదల వారీగా నిధులు జమ చేస్తూ వస్తున్నారు కదా. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఏదైతే వారానికి ఎకరం ఇలా పెంచుకుంటూ విస్తీర్ణ వారీగా విడతల వారీగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయని. అలా పంట నష్ట పరిహారానికి సంబంధించి పదివేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణలో ఇక నెలలో కావచ్చు ఇప్పటికే వర్షాలు పడ్డవారు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించి తగిన సమాచారాన్ని అందించినట్లయితే కలెక్టర్ ద్వారా మీకైతే రైతులకైతే డబ్బులు కూడా జమ అవుతాయి. కాబట్టి ప్రక్రియ అనేది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. రైతు భరోసా విషయానికి వచ్చినట్లయితే నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రేపు ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి, రైతు భరోసా సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు జమ, మరో పదమూడు లక్షల మందికి నాలుగు వేల కోట్ల మేర పెండింగ్లో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగియడంతో మిగతా వారికి జమ పైన సందేహాలు, ఏ పద్దు కింద పెట్టుబడి సాయం అందిస్తారనే విషయంలో లేని స్పష్టతనే. పైన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అంటే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటు ఇక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వారికి ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇంకా సుమారు పదమూడు లక్షల మందికి రైతుల ఖాతాలో దాదాపు నాలుగు వేల కోట్ల వరకు చెల్లించాల్సి అయితే ఉంది. ఖజానా నుంచి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద కోట్ల పైగా నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుండడంతో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణం వరకు రైతు భరోసా నిధులు పడ్డాయనేది ఖచ్చితమైన సమాచారం అధికారుల వద్ద కూడా లేకపోవడంతో గమనార్హం. అయితే గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు కింద వచ్చిన నిధుల లెక్కలను బట్టి చూస్తే దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణం వరకు గల భూములకు డబ్బులు జమ అయినట్లు తెలుస్తుంది.
మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి మిగిలిపోయిన రైతులకు వస్తాయా లేవా అని చెప్తే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే బడ్జెట్లో కేటాయింపులు చేశారు. దాంతోపాటు రైతు భరోసా సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చారు కాబట్టి ఐదు వేల కోట్లు, ఇంకా నాలుగు వేల కోట్లు అయితే రావాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వ శాఖ వివిధ మార్గాల్లో రుణాలను అయితే సేకరించే పనులు అయితే పడింది అనమాట. రైతు భరోసా సంబంధించిన నిధులు తప్పనిసరిగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేసే విధంగా బ్యాంకు పనిదినాల బట్టి రైతుల ఖాతాల్లో రెండు మూడు రోజులకు ఒకసారి అయితే నిధులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి తాజాగా అయితే జమ అవుతున్నాయి అనమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు నేటి నుంచి భూభారతి పోర్టల్ ప్రారంభం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతి మీదుగా పోర్టల్ అయితే ప్రారంభం కానుంది. సాయంత్రం ఐదు గంటలకు ముఖ్యమంత్రి పోర్టల్ అయితే ప్రారంభిస్తారనమాట. తెలంగాణలో భూ సమస్యల పరిష్కారానికి ప్రజలకు మరింత సులువుగా వేగంగా అందుబాటులో ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి పోర్టల్ని అయితే తీసుకొచ్చింది. మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద తొలుత మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి వాటిని కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించున్నారు. భూభారతిపై అవగాహన సదస్సులు కూడా నిర్వహించాలని, ప్రజలకు భూములు స్థిరాస్తులకు సంబంధించి అనుమానాలు నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉంటారని, ఇక ధరణిలో ఉన్నటువంటి ఏదైతే డీటెయిల్స్ భూభారతిలో కూడా సేమ్ అవే ఇచ్చామని, ఎవరు కూడా మార్పులు చేర్పులు ఎలాంటివి లేవని, కానీ ప్రజల అనుగుణంగా దీంట్లో వచ్చేసి ప్రైవసీ అనేది తీసేయడం అయితే జరిగిందని, ఎందుకంటే ఎవరికి ఎంత భూమి ఉందని చెప్పేసి మ్యాప్తో సహా చూపెడుతుందని, స్లాట్ బుకింగ్ కొత్త విధానాలతో ఇవన్నీ కూడా అందుబాటులోకి రానున్నట్లు కొత్త విధానంలో భూభారతి చట్టం అయితే ప్రయోగాత్మకంగా మూడు మండలాల్లో అయితే ఎంపిక చేశారు. ఏమైనా కూడా పొరపాట్లు వచ్చినా వాటిని ఆ సార్ట్అవుట్ చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి విధానానికి సంబంధించి ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం అయితే చేసిందనమాట. సో ఇక ఇది తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని పథకాలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు కొన్ని గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది కదా.